Chandrababu Naidu Pawan Kalyan మధ్య కొంత విభేదాలు ఏర్పడ్డాయి, వాళ్ళ మధ్య గ్యాప్ ఏర్పడింది. janasena డిమాండ్లని telugu desam party ప్రభుత్వం, అంటే తెలుగుదేశం పార్టీలోనే ప్రభుత్వంలోనే janasena కూడా ఒక భాగం, అయితే పట్టించుకోవటం లేదు janasena డిమాండ్లని. అందువల్ల janasena నాయకుడు సైతం కొంత అసంతృప్తితో ఉన్నాడు చంద్రబాబు నాయుడు పట్ల అనేటటువంటి ఒక వాదనని ఒక వర్గం మీడియా, ప్రత్యేకించి మెయిన్ స్ట్రీమ్లో చూస్తే కనుక సాక్షి ఇటువంటివి, తర్వాత సోషల్ మీడియాలో చూస్తే గ్రేట్ ఆంధ్ర ఇటువంటి, అంటే కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి మీడియా పెద్ద ఎత్తున ప్రచారంలో పెట్టేందుకు, అంటే ఆ శ్రేణుల్ని, అంటే janasena తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి ఒక లక్షలాది మంది కార్యకర్తలు, దిగువ స్థాయి నాయకుల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేందుకు, వాళ్ళ మధ్య ఒక కొంత విభేదం వైరుధ్యం రేకెత్తించేందుకు గత గడిచినటువంటి ఒక 15 రోజులుగా తీవ్ర స్థాయిలోనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే దీన్ని ఎలా చెప్పాలి అంటే నాయకులు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ప్రతి సందర్భంలోని బయటకు వచ్చి తాము మధ్య ఎటువంటి విభేదాలు లేవు, తాము చాలా ఐక్యంగా ఉన్నాము, అందరూ కలిసి పనిచేయాలి తెలుగుదేశం janasena చెప్పేటటువంటి అవకాశం ఉండదు. దీనిని ఆసరాగా చేసుకుంటూనే ఇటీవల కాలంలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో సైతం క్యాబినెట్ సమావేశం నుంచి బయటికి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ బయటకు వచ్చినప్పుడు ఆ విజువల్స్ తీసి క్యాబినెట్ సమావేశంలో ఏదో చోటు చేసుకుంది, పవన్ కళ్యాణ్ నాదెండ్ల మనోహర్ చాలా సీరియస్గా బయటకు వచ్చారు అనేటటువంటి ఒక ప్రచారాన్ని సైతం ఈ మీడియా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా పెద్ద ఎత్తున ప్రచారంలోకి తెచ్చింది. దీనికి అన్నిటికీ కూడా ఒకే ఒక సందర్భంలో స్పష్టంగా తేటతెల్లంగా సమాధానం చెప్పాలని భావించారో లేదంటే వాళ్ళకు ఉండేటటువంటి అవగాహన కావచ్చు, తాజాగా జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ చంద్రబాబు నాయుడు పట్ల తనకు ఉండేటటువంటి అభిమానం కావచ్చు, చంద్రబాబు నాయుడికి ఉండేటటువంటి అడ్మినిస్ట్రేషన్ సామర్థ్యం కావచ్చు, ఇతరత్ర అనేక అంశాలను గురించి ప్రస్తావిస్తూ ఐఏఎస్లు, అంటే తాను ఢిల్లీ వెళ్ళినప్పుడు ఐఏఎస్లు చాలామంది చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేయాలి అంటూ ఉవ్విళ్ళూరుతూ ఉంటారని చెప్పారు. అది మన రాష్ట్రానికే గర్వకారణము. అందుకే 40 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండాలి అని తాను బలంగా కోరుకోవడం వల్లే తెలుగుదేశం పార్టీతో చేతులు కలిపాను అనేటటువంటి స్పష్టం చేయడం. అంతేకాకుండా తాను తన janasena కానీ తాను కానీ ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ కొంత వ్యతిరేకంగా ఎవరన్నా వ్యవహరిస్తే కనుక చర్యలు తీసుకోవాలని చెప్పడము, తన జనసేనకు చెందినటువంటి నాయకులు కార్యకర్తలు ఒకవేళ కూటమికి చెడ్డ పేరు తెచ్చేలా ఉంటే వాళ్ళని వదులుకోవడానికి సైతం తాను సిద్ధంగా ఉన్నానంటూ స్పష్టం చేయడం, ఇవన్నీ ఒక కీలకమైనటువంటి సందేశాన్ని, సంకేతాన్ని ఇచ్చేటటువంటి నిర్ణయంగానే ఆయన చెప్పారు. ప్రత్యేకించి తెలుగుదేశం అధినేత పట్ల, చంద్రబాబు నాయుడు పట్ల తనకున్నటువంటి గౌరవాన్ని చాటి చెప్పడం, అదే సందర్భంలో ఎటువంటి విభేదాలు లేవు, తాను మీతో పాటు ఏకీభవిస్తున్నానని చెప్పడము, అంతా కలిసి ముందుకెళ్లాలనేటటువంటి సంకేతం ఇవ్వడం, అవసరమైతే జనసేనలో కనుక ఏదన్నా కొంతమందికి అసంతృప్తి వ్యక్తం చేసి పార్టీ అంటే పార్టీ ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళని వదిలేసుకోవడానికి సైతం సిద్ధంగానే ఉంటానని చెప్పడం, దీని ద్వారా పవన్ కళ్యాణ్ ఒక విషయాన్ని క్లియర్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోని తెలుగుదేశం janasena కలిసి చంద్రబాబు నాయుడుతో తనకు ఎటువంటి విభేదాలు లేవు, ఆయన సామర్థ్యం అనుభవం అవసరం. అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశము janasena కలిసే ప్రభుత్వాన్ని చివరి వరకు కూడా నడుపుతాయనేటటువంటి సంకేతం ఇవ్వడం ద్వారా విభేదాలు ఉన్నాయి, జనసేనలో అసంతృప్తి ఉంది అనేటటువంటి వాదనలు మీడియా ప్రచారానికి చెక్ పాయింట్ చెబుతూనే స్పష్టంగా ఆయన ప్రకటించారు. తర్వాత చంద్రబాబు నాయుడు సైతం మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ప్రస్తావిస్తూనే 2014లో రాష్ట్ర అవసరాల దృష్ట్యా ఒక్క సీటు కూడా ఆశించకుండా ఆయన సహకరించడము, తెలుగుదేశం అండ్ janasena బీజేపీ విజయం సాధించడము, తర్వాత 2024లో ఎటువంటి క్రిటికల్ టైంలో అంటే తాను జైల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో వచ్చి స్వచ్ఛందంగా వ్యక్తిగతంగా ఆయన నిర్ణయం తీసుకుని ప్రకటించడము, ఆ తర్వాత కూటమి జనంలోకి వెళ్ళడం, ఇదంతా ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ పట్ల తనకు ఉండేటటువంటి ప్రేమ, అభిమానం, ఆయనకు ఉండేటటువంటి ఒక త్యాగనిరతి, వీటన్నిటిని స్పష్టం చేస్తూ చెప్పడం. అంటే వీళ్ళిద్దరూ బహిరంగంగా బయట జరుగుతున్నటువంటి దుష్ప్రచారం కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా వర్గాలు చేస్తున్నటువంటి ప్రచారం కావచ్చు, దానిని తిప్పికొట్టేందుకు పార్టీ వేదికలు కానీ లేదా బహిరంగ సమావేశాలు కాకుండా స్పష్టంగా చట్టసభని ఒక వేదికగా చేసుకుంటూ నాకు నువ్వు, నీకు నేను, మీకు మేము, మాకు మీరు అనేటటువంటి ఒక క్లియర్ కట్ పొలిటికల్ డెసిషన్ని స్పష్టంగా చెప్పడం అనేది తాజాగా అటు తెలుగుదేశం పార్టీ వర్గాలకి ఇటు janasena వర్గాలకి అధినాయకులైనటువంటి వీళ్ళిద్దరూ ఇచ్చినటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతంగా, సందేశంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో జనసేనలో కొంత అసంతృప్తి ఉందని కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళని పట్టించుకోవట్లేదని కానీ వస్తున్నటువంటి ఆరోపణలు, లేదంటే ఇతరత్ర అనేక రకాలైనటువంటి వాదనలు, ప్రచారాన్ని ఇతర నాయకులు ముక్తకంఠంతోనే ఒకే వేదిక పైన అంటే అసెంబ్లీ వేదిక పైనే ఖండించినట్లుగా మనం చూడాల్సి ఉంటుంది.